మోహన్ రెడ్డి గారి గురించి ఒక మాట చెప్పదలుచుకున్నా. ఆయనకు నేను ఎలక్షన్లో నిలబడినప్పటి నుంచి ఆర్యవైశ్యులు అంటే చాలా చులకన అతనికి, మోహన్ రెడ్డి గారికి. ఆర్యవైశ్యులు అంటే ఎంత చులకనంటే ఒక పురుగులాగా ఫీల్ అవుతాడు అతను. నేను ఎలక్షన్లో నిలబడినప్పుడే అతను నాతో మాట్లాడే ఎగసెక్కే మాటలు అలాగే ఉన్నాయి. ఏమంటే ఆర్యవైశ్యులు రాజకీయంకి వస్తే అంత చులకన నీకు మోహన్ రెడ్డి. అదే నువ్వు సపోర్ట్ చేస్తున్న వ్యక్తులకు ఆర్యవైశ్యుల ఓట్లు అవసరం లేదా? ఓపెన్గా చెప్పు మళ్ళా. ఆర్యవైశ్యులు అంటే చులకన నాకు, నాకు కానీ నేను సపోర్ట్ చేసే నాయకులకు కానీ ఆర్యవైశ్య ఓట్లు అవసరం లేదని చెప్పి నువ్వు ప్రెస్ మీట్ అయితే ఏమంత చులకన భావమా? ఎక్కడ ఆర్యవైశ్యులు ఎవరి మోచేతి కింద నీళ్ళు తాగినారు? ఆర్యవైశ్యులు ఆత్మాభిమానంతో బతుకుతాం అంటే అతను నేను రాజకీయాల్లోకి వస్తే అతనికి అంత చులకననా? ఇదే మాట అడిగిన నేను, ఏం నేను ఇండిపెండెంట్ నిలబడితే అంత మాట్లాడుతున్నావు, నువ్వు ఇండిపెండెంట్ నిలబడినావు కదా అని. నాకు నీకు ఒకటేనా అంటాడు ఆయన. అంటే ఆర్యవైశ్యుల కంటే అంత చులకన అతనికి, మోహన్ రెడ్డికి.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.